మా ఇంట్లో మేము ఫస్ట్ టైం సెలబ్రేట్ చేసుకోబోతున్న వినాయక చవితి అండి. అందుకని చెప్పేసి ముందట మా గుమ్మానికి పెయింట్ వేసుకున్నాను, మరి తులసి కోట కూడా పెయింట్ వేసుకున్నాను. స్వామివారికి welcome చెప్దామని. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి ముందుగా అందరికీ అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. సో ఇవాళ ఏంటంటే నేను బాల్కనీలో బట్టలు పిండుతుంటే ఒక దాన్ని ఏమంటారండి, డ్రాగన్ ఫ్లై అంటాం కదా, ఏమంటారు, బూగా అంటాం మేము, మీరు ఏమంటారో. ఒక ఫైవ్ మినిట్స్ నేను ఎంత బట్టలు పిండుతున్నంతసేపు నా భుజం పైన కూర్చుందండి. సరే భుజం పైన కూర్చుంది కానీ వీడియో తీద్దాం అనేసరికి ఎగిరి ఇలా వచ్చి గట్ గట్టు మీద కూర్చుందండి. అసలు ఎంత భలే అనిపించింది అది. ఇంత పెద్దగా ఉంది చూసిండ్రా, పెద్ద బూగా అంటాం మేమైతే, బూగా అంటాము, అంటే మీరేమంటారో దీన్ని డ్రాగన్ ఫ్లై అంటారు ఇంగ్లీష్లో. సో దీన్ని కొంతమంది అంటాను సంథింగ్ ఏమో అంటారండి, తెలియదు నాకు కూడా. భలే అనిపించిందండి, అస్సలు కద్దులకుండా నా ఫైవ్ మినిట్స్ నా భుజం పైనే ఉంది. నా బట్టలు పిండి ఆరేసే వరకు కూడా నా పైనే ఉంది. సడన్గా వీడియో తీద్దాం అనేసరికి టంగు మన ఎగిరిపోయింది అనమాట. సో అసలు భలే, అసలు మామూలుగానైతే పట్టుకుంటే చూడగానే ఎగిరిపోతాయి, బట్ వచ్చి నా షోల్డర్ మీద లెఫ్ట్ సైడ్ ఉండేసరికి నాకు భలే హ్యాపీగా అనిపించింది అది ఉన్నంతసేపు. అంటే పెద్ద డేంజర్ కాదు కదా, కుట్టదు కదా, అది ఎగిరిపోయిందండి. సో ఇవాళ ఏంటంటే మా ఇంటి ముందు ఎంట్రన్స్లో ఆరెంజ్ కలర్ ఉంటుంది కదండి, కొంచెం డల్ అయిందనమాట. సో ఇవాళ పెయింట్ వేద్దామన్న ఉద్దేశంతో పెయింట్ షాప్కి వెళ్ళాను. సో నాకు ఇలా ఉంటుందని తెలియదండి paint bottle. Actually Asian Paint తీసుకున్నాను. సో వైట్ పెయింట్లో మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ని వాళ్ళు కంప్యూటర్లో ఆథరైజ్ చేసి పెడితే అది ఇట్లా పెయింట్ లాగా పడుతుందట అండి. నాకైతే వండర్ అనిపించింది, ఎందుకంటే ఇవాళనే చూస్తున్నా ఇలాంటి సిస్టమ్ ఎప్పుడు చూడలేదు. ఇదిగోండి ఇలా మొత్తం పెయింట్ వేసిన తర్వాత అసలు ఎంత హ్యాపీగా అనిపించిందండి చూస్తుంటే. అదిగోండి చూసిండ్రా, లైట్గా ఉండే కలరు. సో ఇలా థిక్గా ఇది వేసింది కూడా నేను మా చిన్న బాబు అనమాట. సో మొత్తం ఇది నా తులసి కోట చూసారా, మొత్తం దీపం పెట్టి పెట్టి నల్లబడ్డది. సో వీడియోలో చూస్తే కూడా కొంచెం ఎబ్బెట్టుగా గలీజ్గా అనిపిస్తుంది. సో అందుకని తులసి కోటకు కూడా కొంచెం పెయింట్ మిగిలింది అది. సో ఒక్క లీటర్ పెయింట్ ఇక్కడ వరకు మొత్తం సరిపోయిందండి. అంటే ఎంట్రన్స్ డోరు మా అక్కడ మార్క్ ఉంటుంది మాకు ఇక్కడ ఇక్కడ వరకు. చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే మన పని మనం చేసుకుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది చూసిండ్రా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఇవాళ, ఎందుకంటే దాదాపు చాలా రోజుల నుంచి అనుకుంటున్నా. సో అనుకున్న తరువుగా ఇవాళ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇలా పెయింట్ వేశాను. ఎందుకంటే రేపు వినాయక చవితి కదా, వినాయకుని పెట్టుకోవాలి కదా అన్న ఉద్దేశంతో. చూస్తే ఒకటే వాల్ అండి, కానీ ఆ వాల్ ఎంత టైం తీసుకుందండి అది. ఇంకా మా చిన్నబాబు నేను, ఎందుకంటే మెయిన్ అది మొత్తం వైట్ ఉండనమాట. సో ఆ వైట్ని కూడా ఇలా ఆరెంజ్లా కవర్ చేసేసాము. సో మొత్తం ఒకలాగా ఉంటుంది కదా అని చెప్పేసి.
మధ్యాహ్నం స్టార్ట్ చేసాము, అంటే ఈవినింగ్ స్టార్ట్ చేసాము. ఒక టూ టు త్రీ అవర్స్ తీసుకుందనమాట. ఎందుకంటే కుండీలు కూడా జరిపేసుకొని కింద ఉన్న మట్టి మట్టి అంతా మొత్తం క్లీన్ చేసుకొని సెట్ చేసుకునేసరికి చాలా టైం పట్టిందండి. చూస్తే చిన్న పని అనిపిస్తుందండి, కాకపోతే ఎంత వర్క్ ఉంటుంది తెలుసా, అసలు చాలా వర్క్ అండి. ఇంతే వాళ్ళు అంత టైం తీసుకుంది, ఫుల్ స్ట్రెస్ అయిపోయిందనమాట. సో ఇక్కడ ఏంటంటే మీకు సైడ్కి ఒక గ్లాసెస్ ఉంటాయి కదా, అది కూడా తీసి మంచిగా వాష్ చేసుకున్నాను అనమాట. సో సో వచ్చేటప్పుడే మార్కెట్కి వెళ్ళి స్వామివారికి కావాల్సిన పూలు పత్రి అన్నీ తీసుకుని వచ్చానండి. ఎంత రష్ అండి, వాళ్ళ కాస్ట్ కూడా భలే ఉందండి. అంటే వాళ్ళకు కూడా పండగ రోజే కదండి ఏదైనా కానీ. సో అన్నీ అనుకున్నట్టు దొరికినాయండి. సో చూద్దాం రండి మార్కెట్లో నేను ఏమేమి తీసుకొచ్చాను అనేది. సో ఆ అబ్బాయి అవన్నీ ఏంటో కూడా చెప్తాడు మీకు.
ఆ, చెప్పు
బోనకాయ, పెసరకాయ, మామిడికాయ, ఉల్లికాయ, మిరపకాయ, పిండికూర, గరక, చింతపలకాయ, చింతపలకాకు, పాలకొరస, ఉత్తరనాకు, మామిడి పత్రి.
చెప్పు. ఇవన్నీ వినాయకుడికా?
అయిపోయినాయి.
వినాయకుడికి పెట్టేటి.
వినాయకుడు పెట్టడానికి.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఒక టేకు పువ్వు ఒకటి మిస్ అయిందండి. ఆ టేకు పువ్వు కూడా వచ్చేటప్పుడు తీసుకున్నాను. సో అదేంటంటే వీడియో తీసుకోలేదన్నమాట క్లిప్పు. సో దాదాపు అనుకునే అన్నీ దొరికినాయండి స్వామివారికి. సో మేము ఫస్ట్ టైం చేసుకుంటున్నాము వినాయక చవితి. సో అందుకే కొంచెం యాంగ్జైటీగానే ఉందండి ఉందండి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో అందుకని ఎంట్రన్స్లో అలా పెయింట్ వేసుకున్నాను, స్వామివారు వస్తున్నారు కదా అని చెప్పేసి సంతోషంలో. ఎందుకంటే నేను స్పెషల్గా ఇన్వైట్ చేద్దాము గణేషుణ్ణి ఇంట్లోకి అని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో ఇదండి ఇవాళ నా వినాయక చవితి ప్రిపరేషన్స్. రేపు వినాయక చవితి కాబట్టి మా నేను ఫస్ట్ టైం వినాయక చవితి సెలబ్రేట్ చేసుకుంటాను కాబట్టి స్వామివారిని ఇలా విశేషంగా ఇంట్లోకి ఆహ్వానించుదామన్న ఉద్దేశంతో ముందట పెయింట్ వేసుకున్నాను. రేపు గోపంచకం కూడా తీసుకొచ్చాను. గోపంచకంతో ఇల్లంతా శుద్ధి చేసుకొని దాని తర్వాత స్వామివారిని మట్టి వినాయకుడు తెద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి మా నగునూరులో వినాయక స్వామి. సో స్వామివారు చాలా సంవత్సరాల తర్వాత మా ఇంటికి వస్తున్నారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. అమ్మవారి దయ వల్ల, ఏదైనా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. సో అమ్మ దయ వల్లనే వినాయక స్వామి వస్తున్నారండి. సో స్వామివారు తొమ్మిది రోజులు మనతో ఉండడానికి వస్తున్నారు కాబట్టి మన అందరి విఘ్నాలను దూరం చేయాలని కోరుకుంటున్నామండి. సో ఎందుకంటే విఘ్నాల అధిపతి వినాయకుడు కదండి. ఏ విఘ్నం ఉన్నా తొలగి ఇట్టే తొలగిపోతుందండి స్వామివారిని వేడుకుంటే మట్టుకు. అలాంటి స్వామివారికి నేను రేపు పూజ చేసుకుంటున్నాను, చాలా హ్యాపీగా ఉందండి. సో మీకు ఎలా అనిపిస్తుందండి? సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching. జై గణేష.